ఒక లవంగం అనేది చాలా చిన్న పదార్థమైనప్పటికీ కూడా అదృష్టాన్ని అలాగే ధన జన ఆకర్షణి కలగజేసినటువంటి అతీతమైనటువంటి అద్భుత శక్తి లవంగంలో దాగి ఉంటుంది చెడు దృష్టిలు అలాగే నరదృష్టిలు అలాగే చెడు ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోయి ధన ఆకర్షణ అలాగే అదృష్టం అనేటువంటిది కలిసి ఏం చెయ్యొచ్చు అంటే ఈ యొక్క ప్రక్రియని ఏ రోజైనా సరే చేయొచ్చు వారం రోజుల్లో ఎప్పుడైనా ఏ రోజున సరే చేయొచ్చు కానీ ఉదయం పూట మీరు ఎప్పుడైతే మీ స్నానం పూర్తయిపోతుందో ఉదయం పూట స్నానం చక్కగా పూర్తయిపోయిన తర్వాత మీ యొక్క మందిరంలోకి వెళ్ళి చక్కగా మొట్టమొదట దీపారాధన చేసుకుని మీ యొక్క ఇష్టదేవుడికి చక్కగా ఒక రెండు పువ్వులు ఏవైనా కూడా పెట్టుకుని నమస్కారం చేసుకోండి ఇప్పుడు చక్కగా ఉండేటువంటి ఒక నిమ్మకాయని తీసుకుని ఆ యొక్క నిమ్మకాయకి ఒక నాలుగు లవంగాలు గుచ్చండి అయితే పక్కపక్కన ఒక లవంగం పక్కన ఇంకొక లవంగము మళ్ళీ అలాగే రెండు వచ్చిన తర్వాత ఆ రెండు లవంగాల కిందన మళ్ళీ ఇంకో అంటే ఇంకొక వరుస కిందన అనమాట ఒక లవంగం పక్కన ఇంకొక లవంగము ఆ యొక్క కిందన అప్పుడు మళ్ళీ ఇంకొక మూడవ లవంగము మళ్ళీ దాని పక్కన ఇంకొక లవంగము మొత్తానికి నాలుగు లవంగాలు ఆ విధంగా నాలుగు లవంగాలు గుచ్చండి ఆ యొక్క నిమ్మకాయకి గుచ్చిన దాని తర్వాత మీ యొక్క కుడి చేతిలో లవంగాలు గుచ్చినటువంటి ఆ యొక్క నిమ్మకాయను పట్టుకుని ఈ యొక్క మంత్రాన్ని కనీసము ఒక పదకొండు సార్లు చెప్పండి ఇంకా మీకు ఎక్కువ సమయం ఉంది ఇంకా శక్తివంతంగా పనిచేయాలి ప్రభావితంగా పనిచేయాలి బలంగా పనిచేయాలి అని మీ దగ్గర ఓపిక సమయం ఉంటే గనుక నూట ఎనిమిది సార్లు కూడా మీరు చేసుకోవచ్చు మంత్రం తెలియజేస్తున్నాను వినండి ఓం శ్రీం హ్రీం క్లీం నమ ఇది ఆ యొక్క మంత్రం విన్నారు కదా ఈ విధంగా మంత్రజపం పూర్తయిపోయిన తర్వాత జాగ్రత్తగా దాన్ని ఎలాగా ఆ యొక్క బల్ల మీదనో పెట్టుకోండి మీకు ఇష్టదేవుడికి నమస్కారం చేసుకోండి ఇప్పుడు ఈ యొక్క నిమ్మకాయలను ఏం చేస్తారంటే మీరు వ్యాపారస్తులు కావచ్చు లేకపోతే ఉద్యోగస్తులు మీకు ఒక ఆఫీస్ రూమ్ అంటూ ఉందనుకోండి మీకు ఆఫీస్ రూమ్లో మీరు ఎక్కడైతే డబ్బునంతా కూడా ధనాన్నంతా కూడా దాస్తారో అక్కడ క్యాష్ బాక్స్ ఏదైతే ఉంటుందో అందులో పెట్టుకోవచ్చు వ్యాపారస్తులు కూడా మీ యొక్క క్యాష్ డ్రాయర్లో పెట్టుకోవచ్చు లేదు అంటే ఆఫీస్కి గనక విపరీతమైన నరఘోష నరదృష్టి చెడు దృష్టిలు ఇటువంటివి తగలకుండా ఉండాలంటే ఒక ఎర్రటి గుడ్డలో కట్టి ఈ యొక్క ఆఫీస్ రూమ్కి ఆ గుమ్మానికి కట్టుకోవచ్చు లేకపోతే ఇంటికైనా సరే గుమ్మానికి కట్టుకోవచ్చు లేకపోతే మీ యొక్క మందిరంలోనే దీని ఒక మూలక పెట్టుకోవచ్చు కాబట్టి ఎవరి అనుకూలం తగ్గట్టు ఎవరికి ఏ యొక్క పరిస్థితి రీత్యా దీని యొక్క అవసరం ఉందో ఆ విధంగా మీరు కట్టుకుని దీన్ని పెట్టుకోవచ్చు దీనివల్ల నా చెడు దృష్టిలు చెడు ప్రభావాలు నరఘోషలు ఇవన్నీ కూడా తొలగిపోయి ధన ఆకర్షణ అలాగే అదృష్టం అనేటువంటి కలుగుతుందనమాట ఈ విధంగా వారం రోజులు గడిచిన తర్వాత దీన్ని తీసి ఎక్కడైనా దూరంగా ఒక చెరువులోనో నదిలోనో సముద్రంలోనో పారవేసి మళ్ళీ ఇంకొక చేసుకుని మళ్ళీ ఇదే విధంగా మీరు దీన్ని ఉపయోగించుకోవచ్చు ఇంకొక ఫ్రెష్ గా తయారు చేసుకుని ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి